ఒకప్పుడు బాలీవుడ్లో మాఫియా డాన్ల హవా కొనసాగేది. అది అందరికీ తెలిసినదే. దర్శక నిర్మాతలతో పాటు హీరో హీరోయిన్లతో కూడా వాళ్లకు పరిచయం ఉండేది. ఆ పరిచయం కొందరికి వరంగా మారితే మరికొందరికి మాత్రం శాపంగా మారింది. మాఫియా డాన్తో ప్రేమలో పడి కెరీర్ని నాశనం చేసుకోవడమే కాదు, జైలుకి కూడా వెళ్ళింది ఓ హీరోయిన్. ఆ హీరోయిన్ పేరే మోనికా బేడి. పంజాబ్లోని హోషియాపూర్ జిల్లా చబ్బేవాల్ గ్రామంలో జన్మించిన ఈ బ్యూటీ ఢిల్లీ విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం పూర్తి చేసింది. ఆమె తల్లిదండ్రులు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నార్వేలోని డ్రామెన్కి మారారు. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈమె ఒక క్రేజీ హీరోయిన్. అందం, అభినయంతో అప్పట్లో కుర్రకారు హృదయాలను దోచేసింది. తక్కువ సమయంలోనే తెలుగు సినీ రంగంలో తనదైన ముద్ర వేసింది. కానీ ఆమె చేసిన కొన్ని పొరపాట్లతో కెరీర్ పూర్తిగా నాశనం చేసుకుంది. అప్పట్లో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు పరిచయం చేసిన హీరోయిన్లలో ఈమె ఒకరు. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఫేమస్ అయిన ఈ ముద్దుగుమ్మను తెలుగు తెరకు పరిచయం చేశారు రాఘవేంద్రరావు. శ్రీకాంత్ హీరోగా నటించిన అందమైన ప్రేమ కథా చిత్రం తాజ్మహల్ సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమైంది. ఆ తర్వాత వరుసగా తెలుగులో చేసిన సినిమాలు చేసిన ఈ అమ్మడికి అదే సమయంలో హిందీలోనూ అవకాశాలు అందుకుంది. ఇదంతా పక్కన పెడితే ఈ బ్యూటీకి అప్పట్లో మంచి ఆఫర్స్ వచ్చాయి. కానీ కెరీర్ పీక్లో ఉండగానే పలు వివాదాల్లో చిక్కుకొని సినిమాలకు దూరమైంది. సెప్టెంబర్ రెండు వేల రెండులో నకిలీ పత్రాలపై దేశంలోకి ప్రవేశించినందుకు పోర్చుగల్లో ఆమెతో పాటు అబూ సలేం అనే భారతీయ గ్యాంగ్స్టర్ని అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆమె జైలు శిక్ష సైతం అనుభవించింది. రెండు వేల ఆరులో ఫేక్ పేరుతో పాస్పోర్ట్ తెచ్చుకున్నందుకు ఈ నటిని నటిని భారత న్యాయస్థానం దోషిగా నిర్ధారించింది. ఇలా వరుస వివాదాల్లో చిక్కుకొని కెరీర్ నాశనం చేసుకుంది. ఆమె డి రామానాయుడు నిర్మించిన తెలుగు భాషా చిత్రం తాజ్మహల్తో నటన ప్రారంభించింది. ఆ మూవీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించబడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన శివయ్య, సోగ్గాడి పెళ్ళాం, తొంభై ఏడులో వచ్చిన సర్కస్ సత్తిపండు, తొంభై ఎనిమిదిలో చూడాలని ఉంది, తొంభై తొమ్మిదిలో స్పీడ్ డాన్సర్లో కూడా నటించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సురక్ష అనే మూవీతో బాలీవుడ్లోకి అడుగుపెట్టింది మోనికా. టెలివిజన్ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ సీజన్ టూలో ఆమె పాల్గొంది. ఆమె రియాలిటీ షోలు ఝలక్ దిఖ్లా జా త్రీ, దేశీ గర్ల్ పోటీదారులలో కూడా ఒకరిగా ఉన్నారు.
యూనివర్సల్ మ్యూజిక్లో ఆధ్యాత్మిక సంగీత ఆల్బమ్ కోసం ఆమె ఏకోంకర్ కీర్తనలను కూడా పాడింది. హర్జిత్ సింగ్ రికీ దర్శకత్వం వహించిన పంజాబీ చిత్రం మోనికా బేడి కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలో మాఫియా డాన్ అబూ సలేంతో ప్రేమలో పడింది. అది కూడా విచిత్రంగానే జరిగింది. అబూ ఎవరనేది కూడా మొదట్లో మోనికాకి తెలియదు. అతను డాన్ అనే విషయం కూడానే తెలియకుండానే ప్రేమలో పడిపోయానని ఓ ఇంటర్వ్యూలో మోనికా చెప్పింది. దుబాయ్లో ఈవెంట్ కోసం నాకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ చేసింది అబూ సలేం. ఈవెంట్ కోసం నేను దుబాయ్ వెళ్ళినప్పుడు మొదటిసారిగా అబూని కలిశాను. చాలా బాగా చూసుకున్నాడు. అప్పుడప్పుడు కాల్ చేసి మాట్లాడేవాడు. అలా తొమ్మిది నెలల పాటు ఫోన్లోనే మాట్లాడుకున్నాం. అతని మాటలు, కేరింగ్ నచ్చి ప్రేమలో పడిపోయాను. అతని కోసం దుబాయ్ కూడా వెళ్ళాను. ప్రేమలో ఉన్నప్పుడు గంటకోసారి ఫోన్ చేసేవాడు. అతను బిజినెస్ మెన్ అనే నాకు తెలుసు. దుబాయ్లో బిజినెస్ చేస్తున్నానని నాతో చెప్పాడు. అతను డాన్ అనే విషయం కూడా తెలియదు. పేరు కూడా మార్చి చెప్పాడు అని మోనికా చెప్పింది. అయితే పోర్చుగల్లో ఆమెతో పాటు అబూ సలేం అనే భారతీయ గ్యాంగ్స్టర్ని అరెస్టు చేశారు. ఆ తర్వాత ఆమె ఐదేళ్లు జైలు శిక్ష సైతం అనుభవించింది. ఇలా మాఫియా డాన్తో పరిచయమే ఆమె కెరీర్ని నాశనం చేసింది. లేదంటే మోనికా బాలీవుడ్లో ఓ స్టార్ హీరోయిన్గా కొనసాగేది. తెలుగులో అరడజను సినిమాలు చేసిన మోనికా బేడి తన గతం తాలూకు సంఘటనలు ఇప్పుడే కాదు తన భవిష్యత్తుపై కూడా ప్రభావం చూపుతాయని భావిస్తున్నట్లు ఒప్పుకుంది. అయితే తన గురించి గతంలో తనతో పనిచేసిన వాళ్ళు, కలిసిన వాళ్ళందరికీ తెలుసని అంది. తాను ప్రొఫెషనల్నే కాదు, దయగలదాన్ని అంటూ సొంత గొప్ప చెప్పుకుంది. అలాగే గతంలో తనకు అవకాశాలు ఇచ్చిన వాళ్ళు, తనతో కలిసి పనిచేసిన వాళ్ళు దూరంగా ఉంటున్నారని, వాళ్ళకి ఎలా దగ్గరవ్వాలో తెలియడం లేదని అంటోంది మోనికా బేడి. తన గతం తెలిసిన వాళ్ళెవ్వరూ తనకు అవకాశాలు ఇవ్వడానికి ఆసక్తి చూపడం లేదని, మరీ ముఖ్యంగా తన డేటింగ్ లైఫ్ ఎక్కువ ప్రభావం చూపుతోందని మదనపడుతోంది. ఈ సమస్యల కారణంగా తనకు ముంబైలో ఇల్లు కూడా దొరకని పరిస్థితి నెలకొందని ఇంటర్వ్యూలో తెలిపింది మోనికా బేడి. ఏది ఏమైనా తనకి తెలుగులో మరిన్ని సినిమా అవకాశాలు రావాలని కోరుకుందాం. మీలో ఎవరికైనా మోనికా బేడి ఫేవరెట్ హీరోయిన్ అయినట్లయితే కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.